ఆర్ఎంఆర్ లో ఆఫర్ల కానుకలు. R M R family store, ladies, gents, kids, Reliance petrol bunk దగ్గర, main road, Narsipatnam. Ultimate celebrations పండుగల శుభ సందర్భంగా ఆర్ఎంఆర్ లో షాపింగ్ చేయండి, జెన్యూన్ ఆఫర్లను పొందండి.
నమస్తే, వన్ టూ త్రీ విశాఖ వార్తలకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్ట్ డే ప్రతి ఏడాది ఆగస్టు ఐదు నిర్వహిస్తూ వస్తున్నాం. అదే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రభుత్వం ఏర్పడి
ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ఏపీడబ్ల్యూజే విలేకరులు ఆయా మండల తహసీల్దార్కి వినతిపత్రం చేశారు. నర్సీపట్నంలో గొలుగొండ, నాతవరం, మాకవరపాలెం మండలంలో ఆ విలేకరులు స- ప్రభుత్వం ఏర్పడి నాలుగు సంవత్సరం అవుతున్నా నేటి వరకు ఎక్యుడేషన్లు మంజూరు చేయకపోవడంతో ఈ సందర్భంగా అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దార్లకు, సిబ్బందికి వినతిపత్రం అందజేశారు పాత్రికేయులు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం హామీలు అమలు చేయాలని కోరారు.
ఈరోజు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఎక్రిడేషన్లు మంజూరు, మొత్తం ఎక్రిడేషన్లు కార్డులు, తర్వాత హెల్త్ కార్డులు, తర్వాత జర్నలిస్టులకి ఇచ్చిన హౌస్ సైట్లు వాటి మీద, తర్వాత కూటమి నాయకులు ఇచ్చిన నాయకులు ఏడాది పూర్తయిన సందర్భంగా ఇవ్వలేని కారణంగా ఈరోజు ప్రతి మండలంలో ఏపీయూడబ్ల్యూజే సభ్యులంతా ఆయా ప్రాంతాల్లో ఉన్న తహసీల్దార్లు కలవడం జరిగింది.
ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్ట్ డే ప్రతి ఏడాది ఆగస్టు ఐదు నిర్వహిస్తూ వస్తున్నాం. అదే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రభుత్వం ఏర్పడి ఏర్పాటుకు ముందు జర్నలిస్ట్కి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని కోరుతూ కొన్ని డిమాండ్లతో రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ప్రతి మండల కార్యాలయంలో జరిగే ఈ వినతిపత్రం సమర్పణ కార్యక్రమంలో భాగంగా ఇవాళ గొలుగొండ ప్రె- ప్రెస్ ఆధ్వర్యంలో ఈ తహసీల్దార్ కార్యాలయానికి వినతిపత్రం అందించడం జరిగింది. అదే ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు జర్నలిస్టులకు కల్పిస్తానన్న సౌకర్యాలు, ఎక్రిడేషన్ ప్రతి ఏడాది రెవెన్యూలు చేసి కొత్త ఎక్రిడేషన్లు ఇచ్చేలాగా ప్రతిపాదన చేసి దానికి అన్ని ఈ మెడికల్ సౌకర్యం కానీ హెల్త్ ఇష్యూస్ ఏ ఉన్నా సరే గతంలో ఇవన్నీ ఉండేవి, వీటిని పునరుద్ధరించాలని కోరుతూ ఈ వినతిపత్రాన్ని సమర్పించడం జరిగింది.